మంచిగా, కానీ ఎక్స్ట్రా పెంచాలి. సూపర్ అన్న.
హైలైట్ ఉంది. ఫస్ట్ పార్ట్ కానీ సెకండ్ పార్ట్ హైలైట్ ఉంది.
బాగుంది బాగుంది.
సినిమా, బాగుంది అన్న. సినిమా బాగుంది, మంచి మెసేజ్ ఇచ్చిండు, డైరెక్షన్ సూపర్.
బాగానే ఉంది భయ్య, ఎక్స్పెక్ట్ చేసినంత లేదులే కానీ బాగానే ఉంది, పర్లేదు. చెప్పడానికి ఏముందన్న, కరెక్ట్ తెలుసు కదా మనందరికీ దాని గురించి. బాగానే ఉంది, ఓకే.
సినిమా గ్రాఫిక్స్ బాగుందన్న. మెసేజ్ అంటే పక్షుల గురించి గురించి తీయాలని చెప్పి తీసాను. బాగానే ఉంది.
అక్షయ్ గారి హీరో విలన్ పాత్ర ఎలా ఉంది?
విలన్ పాత్ర బాగానే ఉందన్న. ఎన్ని రోజులు చాలా రోజులు ఉన్నాయన్న.
సినిమా సూపర్, రోబో వన్ కంటే సూపర్. విలన్ గా చేశారు, విలన్ గా అది not villain, అదో రోల్, ఆ రోల్ హైలైటే చేశారు akshay kumar. Rajinikanth కంటే rajinikanth యాక్షన్ చెప్పలేము అసలు, తెలుసు కదా స్టైల్ యాక్షన్. Rajinikanth rajinikanth akshay kumar ఇద్దరు ఈక్వల్ గా చేస్తారు.
అన్న సూపర్ సినిమా హిట్. బాగుంది బాగుంది, సూపర్.
సినిమా బాగుంది. Shankar డైరెక్షన్ సూపర్, అద్భుతంగా ఉంది. Rajinikanth కూడా పెర్ఫార్మెన్స్ బాగుంది. కాకపోతే రెండు మూడు సాంగ్స్ పెడితే బాగుండు. గ్రాఫిక్స్ మాత్రం బాగుంది.
akshay kumar ఎప్పుడు హీరోగా చేసేవారు కదా, విలన్ గా ఎలా?
విలన్ గా బాగుంది. పక్షి పాత్ర చాలా అద్భుతంగా తీశాడు.
రోబో కంటే హిట్ అవుతుందా?
హిట్ అవుతుంది, చాలా సూపర్ టాకింగ్ బాగుంది.
ఈ సినిమా బట్టి ఏం మెసేజ్ వచ్చింది?
గ్రాఫిక్స్ అంటే ఈ పక్షుల వల్ల కూడా అద్భుతాలు సృష్టించవచ్చు. మానవ మానవ సంబంధించింది. దీన్ని కొద్దిగా డెవలప్మెంట్ చేస్తే ఇది వైరస్ వల్ల కూడా ఇది ఇదవుతుంది కదా, దాన్ని కాపాడవచ్చు, మనం పక్షులను కాపాడవచ్చు.
Shankar గారి డైరెక్షన్ అయితే అద్భుతం, మళ్ళీ రికార్డులు బద్దలు కొడుతుందంట.
చాలా బాగుంది. Perfect, sure.
చూసాం, బాగుంది. బర్డ్స్ గురించి, పక్షుల గురించి, పక్షులను ప్రేమించాలని రేపు జనరేషన్ కోసం బాగుంది సినిమా.
akshay kumar గారు ఎప్పుడు విలన్ గా హీరోగా చేసేవాళ్ళు కదా, ఇప్పుడు విలన్ గా చేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా తీశాడు, చాలా బాగుంది. హై టెక్నాలజీతోనే చాలా ముందు గురించి, చాలా ముందు తరం గురించి చాలా బాగా తీశారు.
ఈ మెసేజ్, ఈ సినిమా బట్టి మీకు వచ్చిన మెసేజ్ ఏంటి?
పక్షులను పెంచాలి, భూమి మీద ప్రతి జీవి కూడా సురక్షితంగా బతకాలని ఒక చిన్న మెసేజ్. మొబైల్ కూడా యూస్ఫుల్ గా ఎంతవరకు ఆడాలో అంతవరకే వాడాలి.
యావరేజ్ అనిపించింది నాకు.
బాగుందన్న పిక్చర్, పిక్చర్ సూపర్ ఉంది, టెక్నాలజీ బాగుంది, సూపర్ ఉంది, మంచిగా అవుతుంది సినిమా వల్ల మంచిగా ఉంది. ఇంతకుముందు కంటే టెక్నాలజీ బాగుంది, గ్రాఫిక్ బాగుంది, సూపర్ పిక్చర్ మంచిగా చేశారు. సెట్టింగ్ లా shankar డైరెక్షన్ బాగుందండి, shankar డైరెక్షన్ సూపర్ ఉంది, మంచిగా చేశారు, మంచిగా చేశారు, సూపర్.
ఈ సినిమాలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే నెట్వర్క్ ను ఎంత వినియోగించుకుంటే మంచిదో అదొక చిన్న మెసేజ్ కరెక్ట్ కరెక్ట్ ఇచ్చేసారు. సూపర్ గుడ్ ఫిలిం, బాగుంది బాగుంది.
సూపర్ ఉంది సినిమా, సినిమా సూపర్,
సినిమా బాగుందన్న,
మైండ్ బ్లోయింగ్ అన్న, super
cinema
Shankar direction super. అంటే మానవ పక్షి గురించి ఎట్లా జీవించాలి, సినిమా సూపర్ ఉంది, గ్రాఫిక్స్ కానీ చాలా బాగున్నాయి. rajinikanth చెప్ప చెప్పే అవసరం లేదు ఇక, rajinikanth చెప్పే అవసరం లేదు ఇక, కంబ్యాక్ అంతే ఇక.
జై akshay kumar, Akshay Kumar
జై
movie super two point O. And ఆ మూవీ చూసాను, ఇప్పుడే అయిపోయింది. మూవీ బాగుంది. shankar డైరెక్షన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రోబో చూసినప్పుడు అసలు మస్తు ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వచ్చినాం.
బాక్స్ ఆఫీస్ బద్దలే భయ్యా. మెయిన్ గా చెప్పుకోవాలంటే ఆ సోషల్ మెసేజ్ అనేది హైలైట్ మూవీ.
రేడియేషన్ అయితే ultimate villain, villain radiation villain
highlight ఉందన్న ఫిలిం.
అన్నా సూపర్ ఉందన్న,
మన రేడియేషన్ గురించి మంచి మెసేజ్ ఉంది సినిమాలో, అందరు చూడండి తప్పకుండా.
పాత విలన్ వచ్చింది మళ్ళీ సినిమాలోకి, మళ్ళీ ఫిజికల్ వచ్చేస్తాయి.
తమిళనాడులో బంద్ ఉంది, ఇక్కడ కూడా బంద్ ఉంటే బాగుంటుంది.
డైలాగ్ ఏం డైలాగ్?
బుల్లెట్ దిగిపోతాయి, బుల్లెట్ దిగుతుంది, బుల్లెట్ దిగింది,
బుల్లెట్
ఇంతే దిగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఆ పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోకండి.